అందరికీ నమస్కారం. Welcome to Prajatantram. ప్రముఖ సామాజిక మరియు పర్యావరణవేత్త, రామన్ మెగసే అవార్డు గ్రహీత, 3 ఇడియట్స్ సినిమాకి ఆదర్శప్రాయుడైనటువంటి లదాఖ్కు చెందినటువంటి సోనం వాంగ్చుక్ గారు నిన్న అరెస్టు కాబడ్డారు. దేశం మీద అత్యధిక ప్రేమతో భారతీయ సేనకు అనేక విధాలుగా తన సహాయ సహకారాలను అందిస్తూ వారి నివాస యోగ్యానికి కావాల్సినటువంటి టెంట్ల ఏర్పాటు దగ్గర నుంచి అన్ని అంశాల్లో కూడా దేశం మీద అత్యధిక ప్రేమ చూపించేటువంటి సోనం వాంగ్చుక్ గారు దేశ వ్యతిరేక శక్తిగా, చైనా ఏజెంటుగా, అలానే జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టు కాబడ్డారు. ఈ పూర్తి ఉదాంతంలో వాస్తవాలేంటి, అసలు సోనం వాంగ్చుక్ గారు అరెస్టు కాబడడానికి దారితీసినటువంటి పరిణామాలేంటి, సోనం వాంగ్చుక్ గారు హీరోనా లేక విలనా అనేటువంటి అంశాల గురించి కొంత లోతుగా అధ్యయనం చేసేటువంటి ప్రయత్నం చేస్తే, ఏదైతే 370 ఆర్టికల్ రద్దు తర్వాత గతంలో జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో భాగంగా ఉన్నటువంటి లదాఖ్ ప్రాంతం ప్రత్యేక యూనియన్ టెరిటరీగా ఏర్పాటు కాబడినది. ఏదైతే 2019 ఎన్నికల సందర్భంగా స్థానికంగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తన మేనిఫెస్టోలో లదాఖ్కి రాష్ట్ర హోదా కల్పిస్తామని హామీని ఇవ్వడం జరిగినది. అయితే గతం నుంచి కూడా సోనం వాంగ్చుక్ గారితో పాటు లదాఖ్ ప్రజలందరూ కూడా తమ సంస్కృతి, సాంప్రదాయాలు, తమ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే తమని భారత రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లోనైనా చేర్చాలి, లేకపోతే లదాఖ్కి రాష్ట్ర హోదానైనా ఇవ్వాలని గడిచిన 2019 సంవత్సరం తర్వాత అనేక సందర్భాల్లో అనేక విధాలుగా వారు నిరసనలు తెలుపుతూ వస్తున్నారు. గడిచిన 3 సంవత్సరాలుగా ఈ ఉద్యమం అనేది తీవ్ర స్థాయిని దాల్చింది. గడిచిన సంవత్సరం ఇదే సెప్టెంబర్ నెలలో సోనం వాంగ్చుక్ గారు ఏదైతే దేశ సరిహద్దులు లదాఖ్ నుంచి దేశ రాజధాని వరకు ఢిల్లీలోని మహాత్మా గాంధీ ఘాట్ వరకు కూడా ఆయన పాదయాత్రను చేపట్టి గాంధేయ మార్గంలో, శాంతియుతమైనటువంటి మార్గంలో లదాఖ్కి రాష్ట్ర హోదాని కల్పించండి, లేకపోతే లదాఖ్ని భారత రాజ్యాంగంలో 6వ షెడ్యూల్లో చేర్చండి, హిమాలయాల పరిస్థితి చాలా రోజు రోజు క్షీణిస్తూ ఉన్నది, హిమాలయాలు అనేవి భారత యొక్క అస్తిత్వానికి చాలా అవసరమైనవి, ఇక్కడ హిమపాతం కరిగి అనేక సమస్యలకు దారితీసేటువంటి ప్రమాదం ఉన్నది, ఈరోజు పర్యావరణాన్ని రక్షించుకోకపోతే, హిమాలయాల్ని రక్షించుకోకపోతే భారత భవితవ్యం అనేది, భారత భవిష్యత్ అనేది ప్రశ్నార్థకంగా మారేటువంటి ప్రమాదం ఉన్నది. ఇక్కడ ఇష్టానుసారంగా విచ్చలవిడిగా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఇష్టాన రీతిలో తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, చట్ట వ్యతిరేకంగా భూగర్భ ఖనిజాల కోసం వెతుకులాట జరుగుతూ ఉన్నది. ఇలాంటి సందర్భంలో ఏదైనా జరగరాని ప్రమాదం ఏదైనా జరిగితే ఇది హిమాలయాలు తీవ్ర రూపం దాల్చేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ పరిస్థితులన్నిటినీ లదాఖ్ యొక్క సంస్కృతి సాంప్రదాయాలతో పాటు భారతదేశపు అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే హిమాలయాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. Save Himalayas and save Ladakh అనేటువంటి ఒక నినాదంతో నాటి నుంచి నేటి వరకు కూడా శాంతియుత మార్గంలో, గాంధేయ మార్గంలో సోనం వాంగ్చుక్ గారు నిరసనలు చేపడుతూ వస్తూ ఉన్నారు. అలానే అందులో భాగంగా గడిచిన వారం రోజులుగా ఏదైతే గత సంవత్సరం ఏ విధంగా అయితే పాదయాత్రను చేపట్టారో ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో గాంధేయ మార్గంలో నిరాహార దీక్షకు పూనుకున్నారు సోనం వాంగ్చుక్ గారు. ఈ నిరాహార దీక్ష సందర్భంగా జాతి జనులను ఉద్దేశించి, కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి, అలానే స్థానికంగా ఉన్నటువంటి లదాఖ్ ప్రజలను ఉద్దేశించి మనం రాష్ట్ర హోదాను సాధించుకోవాలి, అలానే మనల్ని ఆరో షెడ్యూల్లో చేర్చేంత వరకు మన నిరసన కావచ్చు, ఏదైనా సరే శాంతియుత మార్గంలోనే కొనసాగించాలని నిరంతరం తన అన్నిటిని కూడా పక్కన పెట్టేసి నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు సోనం వాంగ్చుక్ గారు. సోనం వాంగ్చుక్ గారు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎనలేని సేవలను చేశారు. రామన్ మెగసే అవార్డును గ్రహించారు. అలానే సిక్మోల్ ఏదైతే ఉందో ఆ యొక్క సంస్థ ద్వారా, లేకపోతే హెల్ అనేటువంటి సంస్థ ద్వారా ఏదైతే 10వ తరగతి అలానే దాని కింద చదువులు ఆపేసినటువంటి విద్యార్థులను వారిని సాంకేతికంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో వారిని అభివృద్ధి చేయడంలో భాగంగా నూతన రూపకల్పనలను చేయడానికి తనదైన శైలిలో తర్ఫీదునిస్తూ ఉన్నారు. సిక్మోల్ అనేది చాలా గొప్ప సంస్థ. ఏదైతే 3 ఇడియట్స్ సినిమాలో మనం చూసినట్లు ఆ సినిమాకి ప్రధానంగా అవసరమైనటువంటి కథ ఈ యొక్క సోనం వాంగ్చుక్ గారిని చూసే ఆ సినిమాని చిత్రీకరించారు. అలాంటి గొప్ప వ్యక్తి, అలానే భారతీయ జనతా పార్టీ అయినా నరేంద్ర మోదీ గారైనా ఆయనకు అమితమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి, దేశం మీద అమితమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి దేశ వ్యతిరేకి ఎలా అయ్యాడు? ఏదైతే ఈ యొక్క నిరసనల్లో భాగంగా విసిగి వేసారినటువంటి స్థానికంగా ఉన్నటువంటి యువత ఏదైతే ఇటీవల నేపాల్లో జరిగినటువంటి Gen-G ఉద్యమం తరహాలో తాము కూడా ఉద్యమించాలని ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకున్నారు. సోనం వాంగ్చుక్ గారు గాంధేయ మార్గంలో, శాంతియుత మార్గంలో నిరసన తెలుపుతూ ఉంటే కొందరు ఆందోళనకారులు ఈ యొక్క Gen-G ఉద్యమం తరహాలో ఏదైతే లదాఖ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి నిప్పంటించడం, స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్నటువంటి రక్షణ దళాలు ఫైర్ని ఓపెన్ చేయడంతో నలుగురు మృతి చెందారు. 90కి పైచిలుకు ప్రజలు, యువత గాయాల పాలయ్యారు. అయితే ఈ పూర్తి నిరసనకు, ఈ పూర్తి అల్లర్లకు కారకుడిగా సోనం వాంగ్చుక్ గారిని చేరుస్తూ ఏదైతే NSA national security act కింద ఆయన మీద కేసును నమోదు చేశారు. మొదటి నుంచి నేటి వరకు శాంతియుత మార్గంలో, గాంధేయ మార్గంలో నిరసన తెలుపుతున్నటువంటి సోనం వాంగ్చుక్ గారిని ఈ అల్లర్లకు కారకుడిగా చేశారు.
ఏదైతే కొందరు యువత తమలో ఉన్నటువంటి ఆవేశాన్ని, తమలో ఉన్నటువంటి ఆక్రోశాన్ని ఆపుకోలేక చేసినటువంటి తప్పిదాన్ని సోనం వాంగ్చుక్ గారి ఆలోచనల తీరుతోనే, సోనం వాంగ్చుక్ గారి ప్రసంగాలతోనే ఈ యొక్క Gen-G తరహా ఉద్యమం జరిగినది. దీనికి ప్రధాన పాత్ర సోనం వాంగ్చుక్ గారే అని ఆయన్ని కీలక నిందితుడిగా చేర్చి దేశ ప్రేమికుడైనటువంటి సోనం వాంగ్చుక్ గారు ఈ దేశ అస్తిత్వం కోసం, ఈ దేశ భవిష్యత్తు భవితవ్యం కోసం హిమాలయాలను కాపాడుకోవాలి, అలానే భారత సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలంటే లదాఖ్ను కాపాడుకోవాలని అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి సోనం వాంగ్చుక్ గారు, అలానే డొక్లామాలో కావచ్చు, గల్వాన్లో జరిగినటువంటి చైనాతో భారత సైనికులకు మధ్య జరిగినటువంటి భేదాభిప్రాయాలు, యుద్ధ తరహా వాతావరణంలో కూడా లదాఖ్కు సంబంధించినటువంటి, అరుణాచల్ ప్రదేశ్కు సంబంధించినటువంటి అనేక స్థలాలను చైనా ఆక్రమించింది. ఆ భూభాగాన్ని తిరిగి bharat స్వాధీనం చేసుకోవాలని అనేక సందర్భాల్లో చైనాని వ్యతిరేకించి భారత పక్షాన తన గళాన్ని వినిపించినటువంటి సోనం వాంగ్చుక్ గారు చైనా ఏజెంట్ అయ్యారు. అలానే తన సిక్మోల్ సంస్థకు విదేశాల నుంచి వస్తున్నటువంటి ఫండింగ్ ఏదైతే ఉన్నదో ఈ ఫండింగ్లో అవకతవకలు ఉన్నాయి, ఇవి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు ఉపయోగిస్తూ ఉన్నారు, దేశం మీద విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ఉపయోగిస్తూ ఉన్నారని ఆ యొక్క సిక్మోల్ సంస్థకు రావాల్సినటువంటి ఫండింగ్ని ఆపివేయడం కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి ఫండింగ్ని సీజ్ చేయడం కావచ్చు, అలానే ఆ సిక్మోల్లో జరిగినటువంటి విధి విధానాల మీద కూడా లోతైన విచారణలో భాగంగా సిబిఐని కూడా ఈ కేసు అప్పజెప్పినటువంటి పరిస్థితి. మీరిచ్చినటువంటి హామీని నెరవేర్చమని స్థానికంగా ఉన్నటువంటి లదాఖ్ ప్రజలతో పాటు సోనం వాంగ్చుక్ గారు ప్రశ్నించారు, పోరాటం చేస్తూ ఉన్నారు. మీరు 2019 ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి హామీనే కదా వారు అడుగుతూ ఉన్నారు, దాంట్లో పెద్దగా పొరపాటేమీ లేదు కదా. రాష్ట్ర హోదాని కల్పించి లేకపోతే 6వ షెడ్యూల్లో రాజ్యాంగబద్ధంగా చేరిస్తే లదాఖ్ యొక్క అస్తిత్వాన్ని కాపాడుకోవచ్చు కదా. లదాఖ్ అస్తిత్వాన్ని కాపాడుకొని హిమాలయాలను రక్షించుకుంటే ఈ దేశానికి సంబంధించినటువంటి వాతావరణ స్థితిగతుల్లో కావచ్చు, జలపాతానికి సంబంధించినటువంటి విధి విధానాల్లో కావచ్చు, ప్రధాన పాత్ర పోషించేటివి హిమాలయాలు. ఆ హిమాలయాలను హిమపాతం కరగక ముందే జాగ్రత్తలు తీసుకోకపోతే ప్రమాదం ఏర్పడుతుందని అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి సోనం వాంగ్చుక్ గారు, అలానే భారత సైనిక భద్రతా బలగాలకు వారు లదాఖ్లో కావచ్చు, సియాచిన్లో కావచ్చు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చూసి ఒక సోలార్ హీటెడ్ టెంట్లను తయారు చేసి భారత రక్షణ దళాలకు అందించడం, అలానే వారికి సంబంధించినటువంటి ఇంటర్నెట్ కనెక్టివిటీకి సంబంధించినటువంటి అనేక రీసెర్చ్లను చేసి వారికి అందించినటువంటి సోనం వాంగ్చుక్ గారు, చైనాని నిత్యం వ్యతిరేకించేటువంటి సోనం వాంగ్చుక్ గారు చైనా ఏజెంట్ అయిపోయాడు, అలానే భారతదేశపు వ్యతిరేకి అయిపోయాడు, భారత భద్రతకు ప్రమాదకరంగా మారాడని ఆయన మీద నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద కేసును పెట్టడం ఇది ఎంతవరకు సబబు? ఇది సరైనటువంటి విధానమా కాదా అనేది నేను ప్రభుత్వానికి విడిచివేస్తా ఉన్నాను. కానీ సోనం వాంగ్చుక్ గారు దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడతా ఉన్నారు, దేశ వ్యతిరేకంగా మారారు, దేశ రక్షణకు భంగంగా మారారు, లదాఖ్లో అంతర్గత కలహాలకు ఆయనే పాత్రధారి, సూత్రధారి అని చెప్పడం మాత్రం సబబు కాదు. అలానే ఆయన అరెస్టు సందర్భంగా సోనం వాంగ్చుక్ గారు ఒక గొప్ప మెసేజ్ని అందించారు.
నా మార్గం గాంధేయ మార్గం, నా నిరసన శాంతియుత మార్గ నిరసన. అలాంటి సందర్భంలో జరిగినటువంటి Gen-G తరహా ఉద్యమానికి నన్ను బాధ్యుణ్ణి చేసి ఈ యొక్క అంశాన్ని పూర్తిగా దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లదాఖ్కి రాష్ట్ర హోదానైనా ఇవ్వండి, లేకపోతే 6వ షెడ్యూల్లోనైనా చేర్చి లదాఖ్ యొక్క అస్తిత్వాన్ని కాపాడండి అని నేను అభ్యర్థిస్తూ ఉంటే నా అరెస్టుతో అదేదైనా సాధ్యమవుతా ఉందా అంటే నేను అరెస్ట్ అవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాను, నేను మరణించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాను. ఇప్పటికే వారం 10 రోజులుగా నేను ఆమరణ నిరాహార దీక్షను చేపడతా ఉన్నాను. ఇదే కొనసాగితే, ఇదే విధానంతో ముందుకు వెళ్తే జైలులో కూడా ఇదే తరహా అమరణ నిరాహార దీక్షను కొనసాగిస్తాను. లదాఖ్ని రాష్ట్ర హోదా లేదా 6వ షెడ్యూల్లో చేర్చేంత వరకు కూడా నా ఉద్యమాన్ని కొనసాగిస్తానని సోనం వాంగ్చుక్ గారు ఒక బాహాటంగానే ఒక ప్రకటనను చేశారు. ఇలాంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి నిత్య సామాజికవేత్తగా, నిత్య పర్యావరణవేత్తగా అహర్నిశలు శ్రమిస్తూ రామన్ మెగసే అవార్డు గ్రహీత వరకు అంచెలంచెలుగా ఎదిగినటువంటి సోనం వాంగ్చుక్ గారి మీద ఇలాంటి కేసును బనాయించడం అనేది సరైనటువంటి విధానం కాదేమో అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అలానే ఈ నిరసనలో పాల్గొన్నటువంటి వ్యక్తులను గుర్తించి వారి మీద చట్టపరమైనటువంటి చర్యలను చేపట్టాలే తప్ప ఆయనకు సంబంధం లేనటువంటి నిరాహార దీక్ష శాంతియుత మార్గంలో చేపడుతున్నటువంటి సోనం వాంగ్చుక్ గారిని బాధ్యులను చేయడం అనేది సరైనటువంటి విధానం కాదు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో భారత ప్రభుత్వం తప్పకుండా ఒక బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే వారు ఇచ్చినటువంటి హామీని అనుసరించి లదాఖ్ యొక్క అస్తిత్వాన్ని కాపాడడంలో భాగంగా, లదాఖ్ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో భాగంగా లదాఖ్కి ప్రత్యేక రక్షణ కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి గతంలో 370 ఆర్టికల్ కింద వారికి ఒక రక్షణ ఉండేది కాబట్టి 370 ఆర్టికల్ రద్దు తర్వాత ఆ రక్షణ పోయినది కాబట్టి లదాఖ్ సంస్కృతి సాంప్రదాయాలను, లదాఖ్ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే తప్పకుండా వారికి ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలను అవసరమైనవి కాబట్టి వారు రాష్ట్ర హోదాతో పాటు ఏదైతే భారత రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో లదాఖ్ను చేర్చాలని అభ్యర్థిస్తూ ఉన్నారు. అవి సాధ్యాసాధ్యాలను పరిశీలించి మీరు ఇచ్చినటువంటి హామీని అనుసరించి అది సాధ్యమైనంత వరకు వీలైనంత త్వరగా లదాఖ్కి రాష్ట్ర హోదాని ఇవ్వడమా లేకపోతే భారత రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చడమా అనేది త్వరగతిన నిర్ణయం తీసుకోవాలి. అలానే ఏదైతే జాతీయ భద్రతా చట్టం కింద అరెస్ట్ కాబడినటువంటి సోనం వాంగ్చుక్ గారి మీద కూడా ఇలాంటి అభాండాలను వేయడం, ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయడం అనేది సబబు కాదేమో. తప్పకుండా ఆ అంశాన్ని కూడా మరోమారు పునర్పరిశీలించి సోనం వాంగ్చుక్ గారి మీద పెట్టినటువంటి కేసులను తొలగించి ఎవరైతే ఈ హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారో, ఎవరైతే భారతీయ జనతా పార్టీ కార్యాలయాల మీద దాడికి పాల్పడ్డారో వారిని గుర్తించి వారి మీద చట్టపరమైనటువంటి చర్యలను చేపట్టాలే తప్ప సోనం వాంగ్చుక్ గారిని ఈ యొక్క అల్లర్లకు, ఈ యొక్క నిరసనలకు బాధ్యుణ్ణి చేసి ఆయన మీద చర్యలను చేపట్టడం అనేది సబబు కాదనేది నా వ్యక్తిగత ఉద్దేశం. మరి చూద్దాం రాబోయేటువంటి రోజుల్లో ఈ లదాఖ్ ఉద్యమం ఏ దిశగా ముందుకు అడుగులను వేస్తుంది. ఏదైతే నేపాల్లో జరిగినటువంటి Gen-G తరహా ఉద్యమం భారతదేశంలో కూడా లదాఖ్లో కూడా ఊపందుకుంటుందా? లదాఖ్ ప్రజలు, లడాఖీలు, అలానే లదాఖ్ యువత తమకు రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తాయా, లేకపోతే సోనం వాంగ్చుక్ గారి అరెస్టుతో ఈ ఉద్యమం నీరు గారిపోతుందా అనేది వేచి చూడవలసినటువంటి అవసరం ఉన్నది. జై భీమ్, జై bharat, జై హింద్.